ఈ వరుస బస్సు అగ్ని ప్రమాదాలు మన తెలుగు ప్రజల్ని నిలువెత్తు నీడలా వెంటాడుతున్నాయి అంటే దీనికి సమాధానం జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే నిజంగా నమ్మాల్సి వస్తుందన్నమాట. అయితే మన ఇండియాకి సంబంధించినటువంటి 42 మంది ముస్లిం సోదరులు అగ్నికి ఆహుతి అవటం జరిగిందనమాట. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఇది సౌదీలో జరిగింది. అవుట్ ఆఫ్ the country, మన ఇండియాలోనే అనుకున్నాం, కానీ బయట సౌదీ లాంటి అడ్వాన్స్డ్ ట్రాన్స్పోర్టేషన్ ఇది ఉన్నటువంటి దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి తలెత్తుతుందా అంటే నిజంగా ఆశ్చర్యానికి లోనవక మానదనమాట. సో రండి వివరాల్లోకి వెళ్దాం. యాక్చువల్గా 42 మంది మన ముస్లిం సోదరులు హజ్ యాత్రకు అయితే బయలుదేరడం జరిగింది మక్కా మసీద్కి. ఇది సౌదీలో ఉంది, అందరికీ తెలిసిన విషయమే. ఈ హజ్ యాత్ర ఇయర్లీ జరుగుతూ ఉంటుంది అనమాట. మన ఇండియన్ సెలబ్రిటీస్ కూడా చాలా మంది, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు ఇండస్ట్రీ నుంచి అయితే అలీ గారిని తీసుకోండి, లేదంటే మలయాళం ఇండస్ట్రీ నుంచి చూసినట్టయితే ముంబిట్టి గారు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా హజ్ యాత్రకు అందరూ వెళ్ళొచ్చిన వాళ్ళే. వీళ్ళకి ఖురాన్ చాలా పవిత్రమైన గ్రంథం, భగవద్గీత ఎలాగో ఖురాన్ అనే ఒక పవిత్ర గ్రంథం వీళ్ళకి. ఈ గ్రంథం చెప్తున్నది ఏంటి అంటే, జీవితంలో ఒక్కసారైనా నువ్వు నడవగలిగే పరిస్థితుల్లో ఉండేటప్పుడు, కదలగలిగే పరిస్థితుల్లో ఉండేటప్పుడు కనీసం ఒక్కసారైనా జీవితంలో హజ్ యాత్రను అయితే చేసుకోవాలి అనేది వీళ్ళకు ఉన్నటువంటి ఆ ఖురాన్ చెప్పే ఒక సారాంశం. సో దానికి మన ముస్లిం సోదరులందరూ కూడా కట్టుబడి జీవితంలో ఒక్కసారి అయినా సరే హజ్ యాత్రకు వెళ్ళాలి, తన ఇష్ట దైవాన్ని అక్కడ దర్శించుకోవాలి, వాళ్ళ తాలూకా స్పిరిచువల్ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ముస్లిం సోదరులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకున్నట్టుగా ఫీల్ అవుతుంటారు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత. మనకెలాగో మీ ఈ హిందూస్కి చాలా స్పిరిచువల్ చాలా ఉన్నాయన్నమాట. అలాగా వీళ్ళకి చాలా స్పిరిచువల్గా the top most priority place ఏదైనా ఉంది అంటే హజ్ అన్నమాట. అక్కడ ఉన్నటువంటిది మక్కా మసీద్. సో దీనికి మన 42 మంది ఇండియన్ నుంచి మన భారతీయ సోదరులు, మన ముస్లిం సోదరులు ఆ హజ్ యాత్రకు అయితే బయలుదేరడం జరిగిందనమాట. రెండు ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా. ఆ ట్రావెల్ ఏజెన్సీ ఏంటి అంటే ఫ్లైజోన్ ట్రావెల్స్ అనేది ఒకటి, మక్కా మదీనా హార్జ్ అనే ఒక ట్రావెల్ ఏజెన్సీ. సో రెండు ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా 42 మంది పర్ హెడ్ వచ్చేసి 55,000 చొప్పున పే చేసి ఈ హజ్ యాత్రకు అయితే బయలుదేరడం జరిగింది. సో మన తెలంగాణ నుంచి 18 మంది ఈ ట్రావెల్కి అయితే బయలుదేరడం జరిగింది. అలాగే వేరియస్ ప్లేసెస్ నుండి ఇండియా నుంచి మిగతా వాళ్ళందరూ కూడా టోటల్గా 42 మంది. వీళ్ళందరూ కూడా సౌదీలో దిగిన తర్వాత ఈ ట్రావెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ రెండు ట్రావెల్ ఆఫీసులకు సంబంధించి, ట్రావెల్ జోన్కి సంబంధించి వీళ్ళ తాలూకా వీళ్ళంతా వచ్చి వీళ్ళని పికప్ చేసుకుని హజ్ యాత్రకు అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఈ హజ్ యాత్రకి మనం తెలుసుకున్నట్టయితే హజ్ యాత్ర ఇయర్లో జూన్ ఆర్ జూలై మన నెలలో అయితే జరగడం జరుగుతుంది. ఇది చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారనమాట వీళ్ళ తాలూకా స్పిరిచువల్, ఈ స్పిరిచువల్ ఫెస్టివల్ అనొచ్చు దీన్ని. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే నార్మల్ గా దర్శనానికి వెళ్ళారు, హజ్ యాత్రలో దర్శనం కంప్లీట్ చేసుకున్నారు. దానిలో మన తెలుగు సోదరులు 18 మంది తెలంగాణ నుండి అయితే వెళ్ళటం జరిగింది.
వీళ్ళందరూ కూడా సుమారుగా ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఒకే కుటుంబానికి అంటే ఇప్పుడు మనకి ఉంటారు కదా, నాన్న, పెదనాన్న, చిన్నాన్న, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, లేకపోతే వాళ్ళ నాన్నమ్మ, అమ్మమ్మ, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా నాకు తెలిసినంత వరకు అందరూ రక్త సంబంధికులు, ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ ఎంతో ఉత్సాహంతో తన ఇష్ట దైవాన్ని చూసుకోవటానికి కంప్లీట్ గా జీవితంలో ఒక్కసారైనా చేయాలనే యాత్ర ఈ రోజుకి మనకు కుదిరింది. సో దీంతో మన లైఫ్ పునీతం అవ్వబోతోంది అని చెప్పేసి ఈ యాత్రకైతే బయలుదేరడం జరిగింది. అక్కడి నుంచి మక్కాకు వెళ్ళారు. అక్కడున్న వాళ్ళ ఇష్ట దైవాన్ని దర్శించుకొని వాళ్ళు నిజంగా అక్కడి నుంచి నెక్స్ట్ మదీనాకి అనమాట. సో ఇది కూడా ఈ ట్రావెల్ ఏజెన్సీ బస్సును అయితే అక్కడి నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. బస్ జర్నీ, ఈ బస్ జర్నీలో అందరూ ఏంటంటే మళ్ళాంటి బస్ జర్నీనే. అక్కడి నుంచి సుమారుగా మక్కా నుండి మదీనా వచ్చేసి సుమారు 450 to 500 kilometre something ఆ మధ్యలో అయితే ఉండటం జరుగుతుంది. నియర్లీ వాళ్ళకి 5 to 5.5 hours journey అనమాట. సో రోడ్లు అయితే చాలా బాగుంటాయి. మా అసలు యుఏఈ లేదంటే సౌదీ అనగానే రోడ్స్ చాలా బాగుంటాయి. అక్కడ వాళ్ళ తాలూకా ట్రాన్స్పోర్టేషన్ కానీ అంతా బాగుంటుంది. చాలా సేఫ్ జర్నీ అనుకున్నారు. అక్కడ నుంచి తెల్లవారు లెగిస్తే ఇక్కడ ఆల్రెడీ ఏదైతే హజ్లో ఇక్కడ దర్శించుకున్నారో, మక్కాలో దర్శించుకున్నారో, ఈ ఏదైతే ఉందో ఇదంతా అయిపోయింది. మదీనాకు వెళ్దాం అనుకున్నారు. యాక్చువల్గా వీళ్ళకి రెండు యాత్రలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి హజ్ యాత్ర ఉంటుంది, ఇది ఇయర్లీ వన్స్ అయితే చేసుకోవచ్చు. రెండోది ఉమ్రా అనే ఒక వీళ్ళకి ఒక స్పిరిచువల్ యాత్ర అన్నమాట. ఉమ్రా అనేది ఏంటంటే అంటే మనకి హిందూస్ కి నార్మల్ గా మీరు చూసినట్టయితే కొన్ని నక్షత్రాలు, కొన్ని తాలూకా ముహూర్తాలు అనేవి ఉంటాయి వీళ్ళకి. అలాగే హజ్ అనేది ఇయర్లీ వన్స్ చేసుకోవచ్చు, ఈ ఉమ్రా అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో అందువల్ల హజ్ కి నార్మల్ గా హజ్ యాత్ర కాకుండా హజ్ నార్మల్ గా దేవుణ్ణి దర్శించడానికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మోస్ట్ ప్రాబబ్లీ మాక్సిమం అందరూ కూడా మదీనాకు వెళ్ళడానికి ట్రై చేస్తారు. ఇది కూడా వాళ్ళకి మన ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి ఒక స్పిరిచువల్ ప్లేస్, చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా మక్కా నుండి మదీనాకైతే ప్రతి ఒక్కరు జర్నీ చేస్తారు. సో యాజ్ యూజువల్ అందరిలాగానే అదే ట్రావెల్ ఏజెన్సీ ఇలా జరుగుతుందని వాళ్ళు కూడా ఊహించలేదు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈ ట్రావెల్ ఏజెన్సీస్ ఇండియా నుంచి మన వీళ్ళని తీసుకువెళ్ళటం కానీ ఆ దర్శనాలు అన్ని చేయించేసి అక్కడ స్పిరిచువల్ ఈ ప్లేసెస్ అన్ని చూపించి తిరిగి వెనక్కి అయితే పంపించడం జరుగుతుంది అనమాట. సో అదే విధంగా జర్నీ సాగుతుందని చెప్పేసి అనుకున్నారు. మక్కాలో మంచిగా దర్శించుకున్నారు. అక్కడి నుంచి తెల్లవారు లెగిస్తే మదీనాలో ఉంటాం. సో ఒకే కుటుంబానికి సంబంధించిన 18 మంది అంటే అసలు ఎంత కోలాహలంగా ఎంత అట్టహాసంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. మనం కూడా ఒకే కుటుంబానికి సంబంధించి ఒక 18 మంది 20 మంది, అది నిజంగా ఒక ట్రావెల్ అంటే అది ఎంత ఆనందోత్సాహాల మధ్య ఎంత కోలాహలంగా జరుగుతుంది. అటువంటిది దేశం కాని దేశంలో అసలు జీవితంలో ఒకేసారి చేయగలిగే యాత్ర. నార్మల్గా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒక మిడిల్ క్లాస్కి సంబంధించిన వాళ్ళు. ఆ 55,000 ఏదైతే ఉందో అసలు ఒక పెద్ద అమౌంట్స్ మనకి నిజంగా ఒక 55,000 అంటే అంత అమౌంట్ ఇచ్చి వాళ్ళ ఇష్ట దైవాన్ని చూడటానికి జీవితంలో ఒక్కసారి మాత్రమే చూడగలం, ఒకే యాసారి మాత్రమే యాత్రకు వెళ్ళగలం. ఉన్నోళ్ళంటే ఎప్పుడైనా వెళ్తారు. సో ఇటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఒకేసారి మాత్రమే వెళ్ళగలిగే యాత్ర ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయింది. తెల్లవారు లెగిస్తే ఇంకొక యాత్రకు వెళ్ళబోతున్నాము, మన ఇష్ట దైవాన్ని దర్శించుకోబోతున్నాము అని చెప్పి చాలా ఆనందంగా ఆ బస్ జర్నీని ఆస్వాదిస్తూ అప్పుడే నిజంగా అది నార్మల్గా యుఏఈలో మన టైం వచ్చేసి నియర్లీ మార్నింగ్ 1:30 AM తెల్లవారి వేకుజామున అంటాం కదా. సో మార్నింగ్ 1:30కి లాస్ట్ మన కర్నూలులో జరిగిన ఈ ఇన్సిడెంట్ చూస్తే అది కూడా సుమారుగా అదే టైంకి జరిగిన సంఘటన. తెల్లవారే అంటే మంచిగా నిద్రలో ఉంటున్నట్టుగా. అయితే యాక్చువల్గా మనకు టైమింగ్ అయితే 1:30, అది జరిగింది సౌదీలో కాబట్టి వాళ్ళు మనకి నియర్లీ 2 అవర్స్ వెనక్కి ఉంటుంది వాళ్ళ తాలూకా. మనకు ఇండియన్ కాలమాన ప్రకారం 2 గంటలు మైనస్ చేయాలి వాళ్ళకి. సో అంటే సుమారు వాళ్ళ తాలూకా అంటే 1:30 అంటే మైనస్ 2 గంటలు మీరు చేసినట్టయితే 11:30 ఆ టైంకి బస్ అంతా జర్నీలో ఉంది. మంచిగా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు భోజనం చేశారు, మంచిగా 18 మంది ఒక ఫ్యామిలీకి సంబంధించి శుభ్రంగా అప్పటి వరకు మాట్లాడుకున్నారు, తెల్లవారి జర్నీ గురించి డిస్కస్ చేసుకున్నారు. తెల్లవారు లెగిస్తే మరొక జర్నీ, మరొక దైవాన్ని, మరొక స్పిరిచువల్ ప్లేస్, అసలు ఎలా ఉండబోతుంది దేశం కాని దేశం అని చెప్పేసి చాలా కుతూహలంగా నిద్రలోకి అప్పుడప్పుడే జారుకున్న పరిస్థితి. ఇంతలో మృత్యువు వాళ్ళని ఈ విధంగా కాటేస్తుందని ఎవ్వరూ ఊహించలేని పరిస్థితి. వాళ్ళకి మృత్యువు ఒక ఆయిల్ ట్యాంకర్ రూపంలో అయితే రావటం జరిగింది. సో ఈ బస్కి ఆపోజిట్ వేలో ఒక ఆయిల్ ట్యాంకర్ అనమాట. సో దాన్ని రెండు కూడా నైట్ టైం అవటం, డ్రైవర్ నిద్రలోకి జారుకున్నాడా లేదు అంటే అసలు యాక్చువల్గా ఏం జరిగింది, లేదంటే వీళ్ళ గ్రహస్థితి అలా ఉందా, లేదంటే అక్కడ ఏం జరిగింది అనేది ఎవరికి అంతుపట్టని పరిస్థితి. యాక్చువల్గా ఇప్పటి వరకు వస్తున్న ప్రైమరీ సోర్సెస్ ప్రకారం కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే మనకి సౌదీ నుంచి అయితే ఎటువంటి డీటెయిల్స్ ఇంకా వెలువడలేదనమాట. ఈ ఇన్సిడెంట్ కూడా వాళ్ళ తాలూకా కాలమాన ప్రకారం నైట్ 11:30కి జరిగితే మార్నింగ్ వరకు కూడా వాళ్ళు బయటికి రిలీజ్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఏం జరిగింది అనేది పూర్తిగా కూలంకషంగా వాళ్ళు కంప్లీట్ గా ఈ డీటెయిల్స్ గ్యాదర్ చేసిన తర్వాత వాళ్ళకి బయటకి ఇద్దామని చెప్పేసి ఈ రోజు మార్నింగ్ వరకు కూడా వాళ్ళు బయటికి వెల్లడించిన పరిస్థితి. ఈ బయటికి రాగానే దీనికి మన ప్రెసిడెంట్ గారు ముర్ము గారు కానీ, లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, జైశంకర్ గారు కానీ వీటిపై వెంటనే స్పందించడం జరిగింది. వెంటనే దీనికి సంబంధించినటువంటి కొన్ని కంట్రోల్ రూమ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జరుగుతున్న ఇన్సిడెంట్ల గురించి, లేదంటే ఈ చనిపోయిన వాళ్ళ గురించి వివరాల గురించి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వెంటనే మన సీఎం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందించడం జరిగింది. తెలంగాణలో కూడా కొన్ని కంట్రోల్ రూమ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాటి తాలూకా నెంబర్ ఇక్కడైతే డిస్ప్లే చేయడం చేస్తానన్నమాట. ఇక్కడ జరిగింది ఏంటంటే 18 మంది టోటల్ గా ఈ బస్ తాలూకా 42 మెంబర్స్ అయితే టోటల్ గా 42 మంది జర్నీ చేసే పరిస్థితి అనమాట. అందులో 43 మంది జర్నీ చేసే పరిస్థితి. అందులో 42 మంది కంప్లీట్ గా అగ్నికి ఆహుతి అయిపోయారు అనమాట. యాక్చువల్ గా వచ్చింది కూడా ఆయిల్ ట్యాంకర్ అవడం ప్రమాద తాలూకా తీవ్రతని మరికొంత పెంచింది. ఈ డాష్ అవ్వంగానే ఈ ఆయిల్ ట్యాంకర్ బ్లాస్ట్ అయ్యి ఇందులో ఉన్న ఆయిల్ ఏంటంటే కంప్లీట్ గా ఈ బస్సు వైపు చిమ్మటం, దానితో ఈ ఫైర్ కి ఏంటంటే ఇంకొంత ఇంకొంత పొటెన్షియాలిటీ పెరిగి ఫైర్ అనేది ఇంకా పెద్దగా అయ్యి కంప్లీట్గా ఎవరు కూడా తప్పించుకోలేని పరిస్థితి. మన ఇండియా నుంచి ఒకే ఒక పర్సన్ తప్పించుకున్నాడు, ఆయన పేరే షోయబ్ అనే ఒక వ్యక్తి అయితే తప్పించుకున్నాడు. మన లాస్ట్ టైం అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ లో ఆయన ఏ విధంగా అయితే ప్రాణాలతో బయటపడడం జరిగిందో సింగిల్ గా, అసలు నిజంగా ఆశ్చర్యాన్ని గురిచేసే పరిస్థితి అనమాట. అలాగే ఇక్కడ షోయబ్ అనే వ్యక్తి కూడా ఈ ఒక్క వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు అనమాట. సో దీని గురించి ఇంకా పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉంది. మన తెలంగాణకు సంబంధించినటువంటి 18 మంది కూడా సజీవ దహనం అయిపోయారనమాట. ఇది ఎంతవరకు అసలు యాక్చువల్గా మన ఇండియాలోనే మొన్న యాక్సిడెంట్లు మనకు చూసుకున్నట్టయితే చేవెళ్లలో జరిగినటువంటి ఆ లారీ అండ్ బస్ యాక్సిడెంట్ కానీ, లేదంటే కర్నూలులో జరిగినటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్ కానీ, ఇటువంటి యాక్సిడెంట్లన్నీ చూస్తే అసలు యాక్సిడెంట్ ఇక్కడే భద్రత లేదా అని అనుకునే పరిస్థితి లేదనమాట. సో యుఏలో లేకపోతే ఇప్పుడు సౌదీలో జరిగినటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళ టెక్నాలజీ కానీ, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ తాలూకా ఇది కానీ, లేదంటే వాళ్ళ రోడ్స్ కానీ మనకంటే కొంతవరకు మెరుగ్గా ఉంటాయి. సో ఇక్కడ కూడా ఈ పరిస్థితి జరిగిందంటే ఇది యాక్చువల్గా రోడ్లు తప్పిదమా, లేదంటే వెహికల్ తాలూకా మెయింటెనెన్స్ తప్పిదమా, లేదంటే డ్రైవర్ల తాలూకా ఈ నైట్ టైం ఈ జర్నీల తాలూకా పరిస్థితి, లేదంటే దానికి ఏదైనా కునుకుపాట్లు పడి ఈ పరిస్థితికి తీసుకుని వచ్చారా అని చెప్పేసి ఇప్పుడు సౌదీ గవర్నమెంట్ అయితే దీనిపైన ఒక కమిషన్ అయితే వేయటం జరిగింది. కంప్లీట్ వివరాలు అయితే రావాల్సి ఉందన్నమాట. అక్కడ ప్రతి ఒక్కరు కూడా చనిపోయింది కంప్లీట్ గా 42 మంది కూడా ఇండియన్స్, వాళ్ళ గవర్నమెంట్కి కానీ లేదా వాళ్ళ సిటిజన్షిప్ ఉన్న పర్సన్స్ కాదనమాట. సో దీన్ని సౌదీ గవర్నమెంట్ ఎలా తీసుకోబోతుంది, దీనిపైనటువంటి ఎంక్వైరీ ఎంత ట్రాన్స్పరెంట్ గా అయితే జరగబోతుంది, అసలు తప్పు ఏంటి, ఎక్కడ జరిగింది అనేది చెప్పేసి దీని ఎటువంటి నివేదిక మన ఇండియాకి అయితే సమర్పించబోతుంది. సో దీనిపైన జైశంకర్ గారు వెంటనే స్పందించి ఆయన అయితే కోఆర్డినేట్ చేస్తున్నారు. సౌదీ గవర్నమెంట్ తో మంత్రాలు అయితే జరపడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి ఈ హై కమిషన్ తో అయితే. దీనిపైన కంప్లీట్ గా ఒక నివేదిక అయితే రావాల్సి ఉంది. ఈ నివేదిక రాగానే లేదంటే దీనిపైన ఎటువంటి అప్డేట్ అయినా కంప్లీట్ గా మనకు వచ్చిన తర్వాత దీనిపైన మరొక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో గురించి మీ తాలూకా కామెంట్ ని కింద మాకు వీడియో కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. ఈ యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయిన మన ముస్లిం సోదరులకి మన తరపున, మన ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేస్తున్నాం. సో దీని గురించి ఇంకొంత ఇన్ఫర్మేషన్ రాగానే కంప్లీట్ గా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో అంతవరకు సెలవు. This is Satish signing off.